swarnagiri క్షేత్రం అద్భుతమైనటువంటి శిల్పకళ సౌందర్యంతో వెల్లివిరుస్తూ ఉంది. ఈ ప్రాంతం లోపల ఒక ఆధ్యాత్మికమైనటువంటి ధార్మికమైనటువంటి వాతావరణాన్ని ఈ క్షేత్రం తీసుకొచ్చింది. సమాజం లోపట ఒక ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణాన్ని నిర్మాణం చేయడం ద్వారా భవిష్యత్తు ఆరోగ్యకరమైనటువంటి భారతాన్ని నిర్మించేటువంటి ఒక మహాయజ్ఞం ఇక్కడ జరుగుతూ ఉంది. మనిషికి హృదయాలయం ఎంత యాక్టివ్గా ఉంటే ఒక ఆరోగ్యవంతమైనటువంటి మనిషిగా ఉంటాడో, సమాజంలో దేవాలయం కూడా తనదైనటువంటి కర్తవ్యాన్ని, విధులను నిర్వర్తించడం ద్వారా హిందూ సమాజం చైతన్యవంతమైనటువంటి సమాజం, హిందూ సమాజం శక్తివంతమైనటువంటి సమాజం, హిందూ సమాజం ఆరోగ్యకరమైనటువంటి సమాజం నిర్మాణం అవుతూ ఉంది. దేవాలయం హిందూ సమాజానికి ఒక ఆధ్యాత్మిక కేంద్రమే కాదు, ఇది ఒక శక్తి కేంద్రం. దేవాలయం సమాజానికి విద్యను అందించింది, వైద్యాన్ని అందించింది, సకల కళలను పోషించింది. దేవాలయం ఈ రోజున ప్రభుత్వంలో ఎన్ని మంత్రిత్వ శాఖలు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయో, ఒకనాడు దేవాలయం గ్రామ కేంద్రంగా అన్ని రకాలైనటువంటి దిశను దశను సమాజానికి అందించడం కారణంగా వేల సంవత్సరాల విదేశీ దురాక్రమణదారుల దాడులను ఈ హిందూ సమాజం ఎదుర్కొంది, నిలబడింది. ఈ రోజున కూడా ఈ swarnagiri క్షేత్రం ఈ ప్రాంతం లోపట ఆ రకమైనటువంటి ఒక చైతన్యాన్ని నిర్మాణం చేయడం లోపట, హిందూ సమాజాన్ని సంఘటితం చేయడం లోపట ఈ యొక్క ఆలయ కమిటీ తనదైనటువంటి పాత్రను పోషించాలని విశ్వ హిందూ పరిషత్ ద్వారా నేను కోరుకుంటున్నాను. ఆ రకమైన పాత్రను పోషిస్తుందని ఆశిస్తున్నాను. ఈరోజు స్వామివారి దర్శనము, అనుగ్రహము కలిగింది. సమస్త దేశవాసులందరినీ కూడా చల్లగా చూడాలని ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థించాను. ఓం నమో వెంకటేశాయ.